శ్రోతలందరికీ నమస్కారం. ఇవాళ మనం వినబోయే కథ గాయత్రి. రచించిన వారు నాగమణి గారు. గతం తాలూకు జ్ఞాపకాలు గుండెను పట్టి పిండేస్తుంటే కళ్లకు కునుకు కరువైంది చక్రధర్కి. నువ్వు ఎక్కడ ఉన్నావో తెలిసిన ఈ 5 ఏళ్లలో నిన్ను రమ్మని పిలుస్తూనే ఉన్నాను. నువ్వు ఇక్కడికి రాకపోవడానికి, రాలేకపోవడానికి నీ కారణాలు నీకుండి ఉంటాయి. పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేశాడు ప్రకాష్. నీకు ఇన్విటేషన్ పంపబోతున్నారు. ప్రపంచానికి ఆ కారణం చూపించుకో. ఎందుకు రావాలో, వస్తే ఏం దొరుకుతుందో నీకు చెప్పనక్కర్లేదని నా నమ్మకం. మధ్యాహ్నం తన స్నేహితుడు వెంకట్ చేసిన వాట్సాప్ మెసేజ్ పదోసారి చదువుకున్నాడు. డిగ్రీ పూర్తి చేసుకుని ఆ ఊరు వదిలి వచ్చి అప్పుడే 25 ఏళ్లు గడిచినా జ్ఞాపకం మాత్రం చక్రధర్ని విడిపోలేదు. అపరాధ భావమో అవమాన భారమో ఇదిమిత్తంగా తేలని ఓ సందిగ్ధావస్థలో తన ఆ ఊరు విడిచి వచ్చేశాడు. విఫలమో అర్ధసఫలమో తేలని ఓ వింత ప్రేమలో మునిగి తేలి దాని తాలూకు చేదునంతా మూటగట్టుకుని జీవితమనే సముద్రంలో ఈదులాడుతున్నాడు. కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. గాయత్రి అంటూ మనసు మూలిగింది. వద్దంటున్నా మనసు బలవంతంగా గతంలోకి లాక్కెళ్ళింది. మొదటిసారి తనని చూసినప్పుడు కలిగిన ఆ మధురానుభూతి మనసును ఇంకా కుదిపేస్తూనే ఉంది. చీకట్లు తొలగని ఉదయాన మంచు దుప్పటిని చీల్చుకుంటూ తను వెళుతుంటే అరవిరిసిన మందారం లాంటి సోయగాన్ని వెదజల్లుతూ, వాకిట్లో రంగవలద్దుతూ చెదిరిన ముంగురులను నాజుగ్గా సర్దుకుంటూ ఆమె మొదటి చూపులోనే తనని ఆకర్షించింది. సైకిల్ బెల్ చప్పుడుకు కళ్ళెత్తి తన వైపు చూసిన ఆ చూపు గుండె లోతుల్లో మానని గాయాన్ని చేసింది. ఆ దృశ్యం మదిలో చిత్రపటంగా మారి నిలబడిపోయింది. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతూ నెల క్రితమే ట్యూషన్కి చేరాడు. అక్కాబావతో కలిసి ఉంటున్నాడు. ప్రతిక్షణం ఉషోదయం కోసమే నిరీక్షణ, తన దర్శనం కోసమే తపన. తను కనబడిన రోజు దిగులై, గుండె గువులై, నిద్ర కరువై మనశ్శాంతి కనుమరుగైపోయేది. తనని గమనించిందో లేక తన దైనందిదో అదేదో తెలియదు. కానీ ప్రతిరోజు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు ముక్కు వేస్తూనో పూజకు పూలు కోస్తూ కనిపించేది. సైకిల్ చప్పులు వినగానే ఒక్క క్షణం కళ్ళు కదిపేది. ఆ కళ్ళలో వేల వేల దీపాల వెలుగులు గోచరించేవి. మరుక్షణం చూపులు మరల్చి తల వాల్చుకొని తప్పుకునేది. ఆ క్షణం కోసమే ఎదురుచూసే తను మనసు నిండా ఆమె రూపాన్ని ముద్రించుకుని కదిలేవాడు. ముకుళించిన కలువ క్రమంగా వికసించినట్లు ఆ పెదాలు నెమ్మదిగా విచ్చుకోవడం ఆరంభమైంది. మొదట్లో చిరు మందహాసంగా మొదలై చిలిపి నవ్వుదాకా చేరుకుంది. ఆ మాత్రం చాలు ఏ మగాడికైనా తను ఆ అమ్మాయికి నచ్చాను అని రూఢీపరుచుకోవడానికి. ఒరే పూజారిగారమ్మాయి నీకు అంత ఈజీగా పడదు, ప్రయత్నాలు మానుకో అంటూ ఆ వీధి చివర ఉండే మరో మిత్రుడు హెచ్చరించాడు కూడా. మంచి చెడు విచక్షణ, సాధ్యసాధ్యాల వివేచన తెలియని ప్రాయమది. ఆమె సోగ కళ్ళలో తన గుండె చిక్కుకుందని, ఆ వాలు జడతో తన మనసును కట్టేసుకుందని, ఆ పెదవి ఎరుపులో, ఆ సన్నని నడుము వంపులో తను చిక్కుకుపోయిన సంగతి ఎలా చెబితే వాడికి అర్థమవుతుంది అనుకుని ఊరుకున్నాడు. వెంకట్రాయబారం ఫలించింది. ఆమె పచ్చజెండా ఊపింది.
ఏకాంతమే దొరకని ప్రేమ. స్కూల్ ఫైనల్తో చదువు ఆపేసింది. సంసారం పెద్దది, సంపాదన చిన్నదీను. ఆమె గడప దాటలేదు. తను కలుసుకోలేడు. ఉత్తరాలే శరణ్యమయ్యాయి. వాటిని చేరవేసే ఓ బుడ్డి బుడతడు. ఎన్ని ప్రేమలేఖలో, వాటి నిండా ఎన్ని కబుర్లో. మనసు నిండిపోవడం అంటే ఏంటో అప్పుడే అర్థం తెలిసింది తనకు. ఒక్కసారి తనను ఏకాంతంగా కలవాలన్న కోరిక ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. తన ఎదురుగా నిలబడాలి. తన కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ బోలెడు ఊసులు చెప్పాలి. కాని ఎలా? పరిష్కారం తనే చూపెట్టింది. సాయం వేళ గుడికి రమ్మని వర్తమానం పంపింది. భయం వేసిన ఉడుకు రక్తపు దూకుడుతనం దాన్ని కమ్మేసింది. చీకట్లు చిక్కగా కమ్మేస్తున్న వేళ కోనేటి ఒడ్డున విరిసిన కమలంలా ఆమె. జనం పెద్దగా లేరు. ఉన్నా చూసే ఆస్కారం కూడా లేదు. గుండె గుబగుబలాడుతుండగా దరిచేరాడు. చేయి జాపి తన చెయ్యి పట్టుకున్న వేళ చిగురుటాకులా రెపరెపలాడింది. తొలి పురుష స్పర్శ ఆమెకది. నడుము పట్టుకుని దగ్గరకు తీసుకున్నప్పుడు సిగ్గుల మొగ్గ అయింది. అక్కడి వరకు వచ్చాక వయసు వేడి ఊరుకోనిస్తుందా? తొలి ముద్దు రుచి చూడాలని తహతహ. వద్దని ఆమె ఎంత వారిస్తున్నా వినకుండా తన గులాబీ పెదవులు రుచి చూశాడు. అధరామృతాన్ని తనివితీరా తాగేశాడు. ఆ తమకంలో, ఆ మైకంలో ఆమె నోటి వెంట చక్రి అన్న తన పేరు వింటూ మత్తెక్కిపోయాడు. వదలలేక వదిలివచ్చాడు. రాత్రి తీయని కలలు నిద్రను దరికి రానివ్వలేదు. ఉదయం అవకముందే పరుగున వచ్చాడు దేవి దర్శనం కోసం. కాని కనబడలేదు. పనిలో ఉందో లేక తనలాగే నిద్రలేని రాత్రి గడిపి తెల్లవారి వేళ నిద్రపోయిందేమో అనుకున్నాడు. కాని ఆమె మళ్లీ కనబడలేదు. పిచ్చి పట్టినట్లయింది. రోజులు గడుస్తున్నా జాడలేదు. స్నేహితుని సాయం కోరాడు. తను ఊరు వెళ్ళిందని మాత్రమే తెలిసింది. కాని ఎక్కడికెళ్ళిందో ఎందుకెళ్ళిందో తెలిపే నాదుడు లేడు. ఆశ నిరాశల మధ్య కొట్టుమిట్టాడుతుండగా ఓ రోజు మార్కెట్లో వాళ్ళ నాన్నగారు ఎదురుపడి చూసిన చూపు, ఆ కళ్ళలోని క్రోధం, అసహ్యం చూశాక అర్థమైంది జరిగిందేమిటో. ఆమెను ఊరు దాటించడానికి అర్థమై తీవ్రమైన మనస్తాపానికి గురి అయ్యాడు. అక్కడ ఉండాలనిపించలేదు. 3 నెలల్లో వచ్చిన ఫైనల్ పరీక్షలు రాసి అక్కాబావుకు వీడ్కోలు చెప్పి వచ్చేశాడు. మరలా ఆ ఊరు వెళ్ళలేదు. నిదానంగా తెలిసింది తనను మేనత్త ఇంట్లో దాచారని, బంధువుల అబ్బాయితో పెళ్లి జరిపించారనిను. దిగులుతో మంచం పట్టకపోయినా తనను కోల్పోయాన్న బాధ, తను మూలంగా ఆమెకు ఇష్టం లేని వివాహం జరిగిందన్న ఆవేదన దహించాయి చాన్నాళ్లు. ఉద్యోగంలో చేరగానే పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకున్నాడు. ఆనందంగానే ఉన్నా గుండె లోతుల్లో మానని గాయం సలుపుతూనే ఉంది. అందుకే ఇన్నాళ్లు ఆ ఊరికి మనుషులకు దూరంగా ఉన్నాడు. తల గట్టిగా విదిల్చాడు చక్రీధర్. ఈసారి వెళ్ళక తప్పేలా లేదు. వెంకట్ అంత ఒత్తిడి చేస్తున్నాడు. ఏమై ఉంటుందో. గాయత్రి ఇక్కడే ఉందిరా. వెంకట్ మాటకి తుల్లిపట్టాడు చక్రీధర్. అవునురా, ముందే చెబితే ఫంక్షన్ ఎంజాయ్ చేయలేవేమో అని ఆగాను. ఇందుకే 2 రోజులు ముందు ఉండేలా రమ్మన్నది కూడా. ఈ మధ్యే భర్త పోయాడని పుట్టిల్లు చేరింది. ఆడపిల్లకు పెళ్లి చేసిందట. అబ్బాయి చదువుకుంటున్నాడట.
తండ్రి పక్షవాతంతో మంచాన పడితే సేవ చేస్తూ ఆ పాత ఇంట్లోనే ఉంటుంది. మొన్న గుడిలో కనిపించింది. ఏం మాట్లాడాలో కూడా తోచలేదు చక్రీకి. ఎక్కడ ఉన్నా ఆమె ఆనందంతో ఉంటే చాలు అనుకున్నాడు ఇన్నాళ్ళు. కాని ఆమె జీవితం మోడు వారిందని తెలిసి తన్ను తాను క్షమించుకోలేకున్నాడు. ఆ రోజు వాళ్ళ నాన్నగారితో మాట్లాడాల్సింది, కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడాల్సింది. నేను మోసగాడిని కాదు, ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అని చెప్పాల్సింది. ఎంత పశ్చాత్తాపడినా ఏం ప్రయోజనం? జరగాల్సిన ఘోరం జరిగాక. గాయత్రిని ఒక్కసారి చూడాలిరా. గొంతు పెగల్చి ఆ ఒక్క మాట అనగలిగాడు, గుండెల్లో బాధ సునామీలా పొంగుతుండగా. రేపు వెళదాం అన్నాడు వెంకట్. ఇల్లు ఏం మారలేదు, కాకపోతే పెంకుటిల్లు రేకులిల్లుగా రూపాంతరం చెందిందంతే. మందారాలు గన్నేర్లు తలలూపుతున్నాయి గేటు తీసుకువెళుతుంటే. మనసు మలిపెట్టింది వాటిని చూడగానే. తలుపు తీసింది కొట్టిన 2 నిమిషాలకు. ఆ 2 నిమిషాలే 2 గంటల్లా అనిపించాయి. ఒక్క నిమిషం తేరిపార అతన్ని చూశాక ఆమెలో కలిగిన అలజడి చక్రీ దృష్టిని దాటిపోలేదు. గుర్తున్నానన్నమాట అనుకున్నాడు. లోపలికి వెళ్లి కూర్చున్నారు. మౌనందే రాజ్యమక్కడా. తల ఎత్తి ఆమె వంక చూడలేకపోతున్నాడు. ఆమె కూడా అంతే. గుండెల్లో ఎగిసిన కెరటాలాంటి ఆలోచనను తట్టుకోవడానికి కాస్త సమయం కావాలి కదా. ఒరే, నాకు కాస్త పనుంది, మళ్ళీ వస్తా అంటూ వెళ్ళిపోయాడు వెంకట్. ఆమె వంక చూడక తప్పలేదింకా. నిశ్చలమైన సెలయేరులా ఉంది. కవ్వించే ఆ కళ్ళు తమ లక్షణాన్ని కోల్పోయాయేమో మరి ప్రశాంతతనే కురిపిస్తున్నాయి. కొద్దిగా మార్పు కనపడుతుంది, కానీ మరీ గుర్తుపెట్టలేనంత కాదు. ఎలా ఉన్నావ్? అడిగాడు. బానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు? పిల్లలెంతమంది? పర్వాలేదు, బాగున్నా. ఇద్దరబ్బాయిలు. అదృష్టవంతుడివి అని నవ్వింది. జీవం లేని నవ్వు. నవ్వకపోతేనే బాగుండు అనిపించింది. బెరుకు తగ్గిందేమో. మాటలు మొదలెట్టారు. నవ్వుకున్నారు. పరిచయం పెరిగినట్లనిపించింది. మీ నాన్న మీద కోపంగా లేదా అన్నాడు. వచ్చి మాత్రం ఏముపయోగం? ఆయన బాధ ఆయనది. ఓ మామూలు తండ్రి ఆయన. తన కూతురు తప్పు చేయకుండా కాపాడుకున్నాను అనే భ్రమలో ఉన్నాడు. నా మనసు చచ్చిపోయిందని ఆయనకు అర్థం కాదు. అందుకే నిర్లిప్తత అలవాటు చేసుకున్నాను. ఎవరి పరిధిలో వాళ్ళు తాము చేసిందే ఒప్పు అనుకుంటారు కదా అంది. తమ జీవితం గురించి చెప్పింది. భర్త చాలా మంచివాడట. యాక్సిడెంట్లో పోయాడట. తమ్ముడు ఆర్థికంగా అండగా నిలబడ్డాడని, కృతజ్ఞతగా తండ్రి బాధ్యత తీసుకున్నాడని చెప్పింది. వెనుక గదిలో నుండి ఉండి ఉండి వినిపిస్తున్న దగ్గు మీకు ఇంకా స్వేచ్ఛ రాలేదని చెబుతోంది. ఏదైనా అవసరముంటే కబురు చేయి అంటూ విజిటింగ్ కార్డ్ తీయబోతుండగా వద్దని వారించింది. కన్నీళ్లను తోడుగా చేసుకుని కష్టాల కడిని ఈదేస్తున్నాను. అలవాటు అయిపోయింది. నాలో కొత్త ఆశలు రేకెత్తించకు. నీ మీద ఆధారపడేలా చెయ్యకు. ఒకసారి నీ సాయం పొందటం అలవాటు అయితే మనసు మాట వినదు, ప్రతిసారి కావాలంటుంది. ఈ కొత్త స్నేహమేంటి అని పిల్లలు నన్ను అడిగితే జవాబు చెప్పలేని స్థితికి నేను దిగలేను. ఏమనుకోకు స్థిరంగా అంది. ఏమనాలో ఏం చెయ్యాలో తోచక లేచి నిలబడి వెళ్ళొస్తాను అని వెనుదిరిగాను.
చక్రి వెనుక నుండి ఆమె పిలుపు మార్దవంగా నమ్మలేకపోయాడు. వెనుదిరిగి చూశాడు. కన్నీళ్లతో నిలబడి ఉంది. ఈ క్షణం కోసం 25 ఏళ్లుగా ఎదురుచూస్తున్నాను. నా ప్రాణం పోయేలోపు నిన్ను ఒక్కసారి చూడాలనుకున్నాను. పూర్తిగా అలసిపోయాను చక్రి. ఎదురు తిరిగి పోరాడలేక, తల వంచి మనసు చంపుకొని బ్రతకలేక ప్రతిక్షణం నరకమనుభవించాను. అంత బాధలోనూ ఒకటే ఊరట, నీ జ్ఞాపకాలు, నీ ఆలోచనలు. వాటిని ఆసరా చేసుకుని ఇన్నాళ్ళు బ్రతికేశాను. ఇక ముందు కూడా బ్రతుకుతాను. కానీ ఒక్క కోరిక మిగిలి ఉంది, తీర్చగలవా? నేను నీ జ్ఞాపకాల్లో ఉండాలి, ఎప్పటికీ సజీవంగా నిలిచి ఉండాలి. కానీ నువ్వెక్కడుండేది నాకు తెలియనివ్వకు, నా మనసు బలహీనపడనివ్వకు. మాట ఇవ్వు చక్రి. మనసు ఆత్రమవగా తన చెయ్యి పట్టుకుని దగ్గరకు తీసుకుని ఆమె నుదుటిపై చుంబించి గిరుక్కున వెనుదిరిగి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.